నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇటీవల ఎక్సైజ్ అధికారులపై బీసీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ చేసిన అవినీతి ఆరోపణలపై ఎక్సైజ్ శాఖ విచారణ కమిటీ వేసింది. Joint director Shashidhar Reddy, assistant secretary Nagalakshmi నేతృత్వంలో జరిగిన విచారణకు రాచాల యుగంధర్ గౌడ్ హాజరయ్యారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఆబ్కారీ శాఖ కార్యాలయంలో కమిటీ ముందు విచారణకు హాజరైన అనంతరం రాచాల మాట్లాడుతూ, ఎక్సైజ్ కార్యాలయంలో office superintendent Syed Omar Ali, Wanaparthy excise సూపరింటెండెంట్గా పనిచేసిన ప్రభు వినయ్లపై తాను చేసిన ఫిర్యాదులపై విచారణ జరిగినట్లు తెలిపారు.
వనపర్తి ఎక్సైజ్ సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి ప్రభు వినయ్ గారిపై మరియు ఆఫీస్ ఈ కమిషనర్ ఆఫీస్లో ఆఫీస్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న సయ్యద్ ఉమర్ అలీపై బీసీ పొలిటికల్ చేసిన ఆరోపణలపై మా ఫిర్యాదుపై స్పందించిన ఎక్సైజ్ శాఖ నేడు ఒక కమిటీ ఎంక్వైరీ జరిగింది. శశిధర్ రెడ్డి గారు జాయింట్ డైరెక్టర్, మరి అడిషనల్ అసిస్టెంట్ సెక్రటరీ నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో మేము కూడా విచారణకు రమ్మని మాకు ఈరోజు నోటీస్ ఇస్తే మేము కూడా రావడం జరిగింది. మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ కూడా, అంటే Prabhu Vinay Kumar date of birth మార్చిండు, సర్వీస్ రిజిస్టర్ అని మేము చేసినామో దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. మరికొన్ని డాక్యుమెంట్లు కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంది. మళ్ళీ నెక్స్ట్ విచారణ కూడా ఫిబ్రవరి పదవ తేదీ ప పదిహేనవ తేదీకి ఈరోజు అధికారులు నిర్ణయించారు. మరి ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం, మేము చేసిన ఆరోపణలు కట్టుబడినాము. సయ్యద్ ఒమర్ అలీ గారు సత్యహరిశ్చంద్రలాగా చెప్పిన ఇన్ని రోజులు మరి నీ భాగవతం అంతా తెలుస్తూ ఉంది. ఈరోజు నీవు ఆఫీస్ జిల్లా కేడర్లో పనిచేసినటువంటి నీవు హెచ్ఓడికి ఎట్లా వస్తావు? అంద అందరికి సంబంధం లేకుండా నీ ఒక్కడో ఎట్లా వస్తావు హెచ్ఓడికి? అదేవిధంగా నీ కమ్యూనిటీకి హైదరాబాద్ చుట్టుపక్కల పోస్టింగ్లు వేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు అనేక అవకతవకలకి ఈరోజు ప్రభు వినయ్ డేట్ ఆఫ్ బర్త్ మార్చింది కూడా సయ్యద్ ఒమర్ అలీ అని అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మేము కూడా అధికారులకు అదే ఈరోజు డాక్యుమెంట్తో సహా, అంటే ఎవిడెన్స్తో సహా కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే మా ఫిర్యాదుకు స్పందించిన ఎక్సైజ్ శాఖ అధికారులు, డైరెక్టర్ గారు వెంటనే ఈ యొక్క విచారణకు ఆదేశించి చేయడం నిజంగా ఇది శుభపరిణామం. వీలైనంత తొందరగా అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మరొకసారి డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.